నమస్కారం. Dasubhashitam అధికారిక Podcast ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి మాట్లాడుకుంటున్నాం. Sukavi Jeevinchunu కీట్స్పై విశ్లేషణ విడుదల. నా కనుల ఎట్ట ఎదుటన నా జనకుని నా జనని కుత్తుకులను కోసి నన్నడిగినతండు నే దయాంబుధిని కాదాయటంచు ఓ ప్రభూ యగునంటి నేనొదిగియుండి. నా కనుల ఎట్ట ఎదుటన నా లతాంగి ప్రాణములు నిల్వనందీసి అడిగెనతండు నే దయాంబుధిని కాదాయటంచు ఓ ప్రభూ యగునంటి నేనొదిగి యొదిగి. తనుజు కుత్తుక నులిమి తాను నన్నడిగెను నే దయాంబుధిని కాదాయటంచు ఓ ప్రభూ యగునంటి నేనొదిగిపోయి అన్నారు విశ్వనాథ సత్యనారాయణ. ఆనందాన్ని, బాధను, వేదనను, ఆశ్చర్యాన్ని, ప్రేమను, కోపాన్ని, పరిశీలనను ఇలా ప్రతిదాన్ని అక్షర రూపంలో అందించిన సుకవులలో ఒకరు విశ్వనాథ. అలాంటి వారి ప్రతి జీవన మలుపు పాఠకుల పాలిట వరాలయ్యాయి. తలెత్తి చూసేందుకు, వెనకనే నడిచేందుకు తమ ప్రతి అడుగును తర్వాతి వారి కోసం అందించిన వారు, వారి జీవుని వేదన అంతటినీ రచనల రూపంలో పాఠకుల మీద కురిపించి కరిగిపోయిన దయామేఘాలే కవులు, రచయితలు. ఎన్నో జన్మల నుండి తాము పోగేసుకున్న నవ్వులు, ఏడ్పులు, ప్రేమలు, విరహాలు, ఆలోచనలు, అనుభవాలన్నిటినీ కొంగున కట్టుకున్న బంగారంలా జాగ్రత్తగా తమ ఆత్మలో దాచుకుని పుడతారేమో ఈ కవి రచయితలు. వాటిని ఈ జన్మలో వాటితో కలిపి తమ రచనలు అనే స్వర్ణశిల్పాలు చెక్కుకుంటూ పోతారు. వాటిని ఏ స్థాయికి తీసుకువెళ్తారు అంటే తమను పట్టుకున్న పాఠకుడి ఆ జన్మాంతం, బహుశా తర్వాతి జన్మలకు కూడా పట్టుకు వెళ్ళగలిగినంత దృఢంగా ముద్రిస్తారు మనసులపై. ఈ కష్టం ఎదురైనప్పుడు విశ్వనాథ్ అయితే ఏం చేశారు? ఈ భావం తట్టినప్పుడు కృష్ణశాస్త్రి ఎలా స్పందించారు? ఈ పువ్వు వాడిపోతుండడం చూస్తే కీట్స్ ఏమనుకుని ఉంటారు? ఈ వేదన చూసినప్పుడు చలం ఏమని ఉండేవారు? ఈ సమస్యకి జలంధర్ గారు ఎలా పరిష్కారం చూపిస్తారు? ఇలాంటి మనస్తత్వం ఉన్నవారి గురించి యద్దనపూడి వారి దృష్టికోణం ఎలా ఉంటుంది? ఈ నగరాన్ని చూస్తే టాల్స్టాయ్ ఏ చరిత్ర చెప్పేవారు? ఈ జీవితాన్ని కథలా చెప్పాలంటే సోమర్సెట్ మామ్ ఏం చేసేవారు? ఈ యుద్ధాన్ని చూస్తే తిక్కన ఏమనేవారు? ఇలా ఆలోచిస్తారు చాలామంది పాఠకులు. తమకి ఇష్టమైన కవి రచయితల భుజం మీద నుండి లోకాన్ని చూడడం అలవాటు కదా మరి. రిలేటబిలిటీ కొందరి సాహిత్యాన్ని మనకి దగ్గర చేస్తే, ఆ విషయంపై పూర్తి అవగాహన లేక ఆ సాహిత్యం ద్వారా కొత్త ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడం మరికొందరి సాహిత్యాన్ని ఇష్టపడేలా చేస్తుంది.
ఇష్టం ఎలా పుట్టినా ఆ కవినో రచయితనో మన సొంత మనుషులంత దగ్గర చేయడం మాత్రం 100కి 90 సార్లు జరిగే తీరుతుంది. ఇక అక్కడి నుండి ఆ రచనలు మనపై చూపే ప్రభావం వెలకట్టలేనిది. ఈ కవి నావాడు, ఈ రచయిత్రి నా స్వంతం అనుకునే ఒక అభిమానపు బంధం చాలా అపురూపం, అమూల్యం. సున్నితమైన పదాలతో క్లిష్టమైన వాక్యాలను సృజించగల నేర్పరి, ఎందరో కవిరచయితల సాహిత్యాన్ని ఔపోసన పట్టేసిన పాఠకురాలు, ఈ పఠనా సముద్రం నుండి తనదైన తామర పువ్వులంతటి అందమైన పదాలతో సాహిత్యమనే సరస్సు నిర్మించి అందులో మనందరితో మునకలు వేయించగల మనందరికీ ఇష్టమైన రచయిత్రి డాక్టర్ మైథిలి అబ్బరాజు గారిని ప్రభావితం చేసిన కవి రచయితల గురించిన వ్యాసాలను రససిద్ధ కవీశ్వరః అనే పేరుతో లెసన్గా రూపొందించాం. మన విశ్వనాథలాగానే 8 ఏళ్ల వయసులోనే తండ్రిని, 14 ఏళ్ల వయసులోనే తల్లిని, తద్వారా ఆస్తిని కోల్పోయి ఇష్టంగా సాహిత్యం రాసుకునే స్థాయి నుండి జీవించేందుకు రాసే స్థాయికి వచ్చిన అల్పభాగ్యుడు జాన్ కీట్స్. ఇక తాను డబ్బుల కోసం రాయక తప్పదు అని తెలిసినప్పుడు ఆయన రాసిన ఆఖరి కవిత an ode to the autumn. అయితే అదే అతని చివరి కవిత అవ్వడం మరింత బాధాకరం. 25 ఏళ్ల చిరుప్రాయంలో టీబీతో పోరాడి ఓడిపోయిన సాహితీ సైనికునిపై మైథిలి గారు రాసుకున్న వ్యాసం రససిద్ధుని ప్రస్థానం ఈ లెసన్లో మొదటి భాగంగా ఈ వారం విడుదలవుతోంది. ముందే కూసిన ఆ కవికోకిల పాట విందామా? అందరికీ అద్వైతం ప్రసంగం. నా దృష్టిలో కవులకు సాధకులకు ఉండే సామాన్యమైన పోలిక ఏమిటో తెలుసా? ఇద్దరూ తమ జీవిత లక్ష్యాన్ని కొన్ని జన్మల నుండి పోగేసుకుంటూ తెచ్చుకుని ఒక జన్మలో అది సాధించి సార్థక్యులుగా నిలిచిపోతారు. కవి రచనలు చేసి సార్థక్యం పొందితే సాధకులు సిద్ధి పొంది సార్థక్యులవుతారు అనిపిస్తుంది నాకు. నేను కవిని కాదు, సాధకురాలిని కాదు, కానీ ఇద్దరిపైన ఆసక్తి మమకారం ఉన్నాయి. అందుకే కవిని చదువుతాను, సాధకుణ్ణి వింటాను. అలా ఒక గొప్ప సాధకుని నుంచి ఎంతో తెలుసుకోగలిగే అవకాశం మనందరికీ అతి త్వరలో దొరకబోతోంది. A search in the Vedic India, Arunachalam పిలుపు, అన్వేషణ వంటి ఆధ్యాత్మిక రచనలు చేసిన ప్రముఖ ఆధ్యాత్మిక రచయిత శ్రీ పోడూరి వెంకటరమణ శర్మ గారు ప్రతి నెలా Dasubhashitam నిర్వహించే ప్రసంగాలు కార్యక్రమంలో మాట్లాడబోతున్నారు. ఏప్రిల్ మొదటి శనివారం ఉదయం 9:30 గంటలకు అందరికీ అద్వైతం అనే అంశంపై శర్మగారు ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమాన్ని దాసు కిరణ్ గారు నిర్వహిస్తారు. ఈ గంభీరమైన విషయం గురించి సాధకులైన కిరణ్ గారు అడిగే ప్రశ్నలు ఎంత ఆసక్తికరంగా ఉంటాయో, వాటికి శర్మగారిచ్చే సమాధానాలు మరెంత విజ్ఞానదాయకంగా ఉంటాయో నా ఊహకైతే తట్టడం లేదు. మరి మీకు? ఇంకో విషయం, ఈ వారం కూడా శర్మగారి రచనలే స్పాట్లైట్లో ఉంటాయి. వినేయండి, మీ తరఫున ప్రశ్నలు సిద్ధం చేసేసుకోండి. శర్మగారిని అడిగేద్దాం, సరేనా?
ఇవండి ఈ వారం కథలు కబుర్లు విశేషాలు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.